నాంపల్లిలోని cbi court ఈరోజు సంచలనమైన తీర్పు చెప్పింది. మైనింగ్ కింగ్గా పాపులర్ అయినటువంటి గాలి జనార్దన్ రెడ్డికి 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. గాలితో పాటు మరో నలుగురికి కూడా 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఇదంతా ఎందుకు జరిగిందంటే 2009లో సంచలనం సృష్టించినటువంటి గనుల కేసు, అంటే OMC Obulapuram mining company పేరుతో అక్రమ తవ్వకాలు జరిగాయని రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో కేసు నమోదు చేసింది. దానికన్నా ముందు సిబిఐకి ఫిర్యాదు చేసింది. అక్రమ తవ్వకాలు జరుపుతున్నారని, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి OMC company గండికొట్టిందని సిబిఐకి ప్రభుత్వము ఆధారాలతో సహా కొన్ని పత్రాలను సమర్పించింది. ఆ ఫిర్యాదును పరిశీలించి ఆధారాలను పరిశీలించినటువంటి సిబిఐ ప్రభుత్వం ఎవరి మీద అయితే కేసులు పెట్టిందో, ఎవరి మీద అయితే ఫిర్యాదులు చేసిందో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి సిబిఐ దర్యాప్తు చేసింది. ఈ దర్యాప్తు సుమారుగా 14 సంవత్సరాలు జరిగి ఈరోజు అంటే మంగళవారం మధ్యాహ్నం cbi court తీర్పు చెప్పింది. గాలి జనార్దన్ రెడ్డితో పాటు A1గా ఉన్న బివి శ్రీనివాసరెడ్డి, A3గా ఉన్న విడి రాజగోపాల్, A4గా ఉన్న ఓబులాపురం మైనింగ్ కంపెనీ, A7గా ఉన్న మొహసిన్ అలీ ఖాన్లకు అందరికీ కూడా 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది కోర్టు. ఇదే కేసులో ఒకప్పుడు గనుల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి, అప్పట్లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి శ్రీలక్ష్మి, డైరెక్టర్గా పనిచేసినటువంటి కృపానందం, అంటే వీళ్ళిద్దరు శ్రీలక్ష్మి కృపానందం ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళిద్దరితో పాటు సబితా ఇంద్రారెడ్డికి కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. మొత్తం 9 మంది మీద అభియోగాలు ఉన్నాయి. 9 మంది మీద విచారణ జరిపింది. ముగ్గురికేమో క్లీన్ చిట్ ఇచ్చింది, ఐదుగురికేమో 7 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఇంకొక వ్యక్తి రాజలింగం అనే వ్యక్తి మధ్యలోనే మరణించాడు కాబట్టి ఇక అతన్ని తీసేసింది. అసలు ఈ ఓబులాపురం మైనింగ్ కంపెనీకి దీని చరిత్ర ఏమిటంటే, ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ గనులన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకప్పుడు అనంతపురానికి బళ్ళారికి మధ్యలో ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాతో పాటు ఓబులాపురం రెవెన్యూ గ్రామ పరిధిలో ఇనుప గనులు ఉన్నాయన్న విషయం బయటపడింది. ఈ గనులన్నింటినీ తవ్వుకునేందుకు చాలా కంపెనీలు దరఖాస్తులు చేసుకున్నాయి. అందులో సుమారుగా 23 కంపెనీలను కాదని చెప్పి OMC అనే కంపెనీకి, అంటే దీని ఓనర్ gali janardhan reddy కాబట్టి ఈ కంపెనీకి గనులు తవ్వుకునే అవకాశం, అధికారం ప్రభుత్వం ఇచ్చింది అన్నటువంటి అభియోగాలు. అంటే గనుల తవ్వకానికి సంబంధించి నియమ నిబంధనలు పాటించలేదు. ఈ నియమ నిబంధనలు ఏమిటంటే, గనుల తవ్వకానికి సంబంధించి మొట్టమొదట ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్లకు మాత్రమే ప్రభుత్వము తవ్వకాలకు అనుమతులు ఇవ్వాలి. వాళ్ళు కాదనుకుని పక్కకు పోతే ఆ తర్వాత దరఖాస్తు చేసుకున్న వారికి అవకాశం ఇవ్వాలి. అయితే ఇక్కడ 24 కంపెనీలు దరఖాస్తు చేసుకోగా వాళ్ళందరినీ కాదని గాలి జనార్దన్ రెడ్డికి తవ్వకాలకు అనుమతి ఇచ్చింది. ఇదంతా కూడా ఓబులాపురం, మల్పనగుడి రెండు గ్రామాల్లో 68.5 హెక్టార్లు, 39.5 హెక్టార్లలో ఇనుప గనులను ప్రభుత్వం లీజుకి ఇచ్చేసింది. ఈ లీజుకి ఇవ్వటమే అక్రమంగా జరిగిందని, దీని తెర వెనుక చాలా అక్రమాలు, అవినీతి జరిగిందనేటువంటిది ఆ తర్వాత వచ్చిన ఆరోపణలు. ఈ లీజులు అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో జరిగింది. గనుల నుంచి ఇనుప ఖనిజాన్ని అనుమతించిన పరిమితుల కన్నా కూడా ఎక్కువగా తవ్వుకుని మార్కెట్లో అమ్మేసుకున్నారని, అలానే కర్ణాటక అటవీ భూముల్లో కూడా అక్రమ తవ్వకాలు జరిపారని, దాని నుంచి వచ్చినటువంటి ఇనుప ఖనిజం కూడా ఓబులాపురం కంపెనీలో నుంచే తవ్వినట్లు, వాళ్ళ కేటాయించిన గనుల్లో నుంచే తవ్వినట్లు వాళ్ళు లెక్కలు చూపించారనేటువంటి ప్రధాన ఆరోపణలు. వీటి మీద సిబిఐ చాలా దర్యాప్తు చేసింది. అయితే gali janardhan reddy కంపెనీ చూపించినటువంటి ఇనుప గనులు మొత్తం కూడా ఓబులాపురంకి కేటాయించినటువంటి గనులలో నుంచే కాకుండా పక్కన బళ్ళారిలో నుంచి అటవీ భూముల్లో నుంచి కూడా తవ్వేశారని ఆధారాలతో సహా సిబిఐ నిరూపించింది. ఓబులాపురం కంపెనీ వల్ల ప్రభుత్వానికి 884.3 కోట్ల రూపాయలు ఆదాయం నష్టం జరిగిందని సిబిఐ అధికారులు 2011లో మొట్టమొదట ఛార్జ్ షీటును దాఖలు చేశారు కోర్టులో. అయితే Obulapuram company mining company MD BV Srinivasulu Reddy A1గా, గాలి జనార్దన్ రెడ్డిని A2గా చేర్చారు అప్పట్లో. అదే సమయంలో మైనింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి వాల్మీకి రాజగోపాల్ A3గా, ఐపీఎస్ కృపానందం మీద కూడా కేసు నమోదు చేసింది. సరే, తన మీద సిబిఐ కేసు నమోదు చేయడానికి సవాల్ చేస్తూ శ్రీలక్ష్మి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. ఈ కేసును ధర్మాసనం కొట్టేసింది. అలాగే సబితా ఇంద్రారెడ్డి వాళ్ళు కూడా ఛాలెంజ్ చేశారు. అయితే వీటన్నిటి మీద 14 సంవత్సరాలు ఇప్పుడు విచారణ జరిగిన తర్వాత ఈ కేసులో కొంతమంది మీద ఆధారాలు ఉన్నాయని, కొంతమంది మీద ఎటువంటి ఆధారాలు దొరకలేదని చెప్పేసి సిబిఐ ఫైనల్ ఛార్జ్షీట్ వేసింది. ఈ కేసులో ఇప్పటి వరకు 219 మంది సాక్షులను విచారించింది. మొత్తం 3400 డాక్యుమెంట్లను సిబిఐ కోర్టు పరిశీలించిన తర్వాత 14 సంవత్సరాల విచారణ తర్వాత పైన చెప్పినటువంటి 5 మందికి మొత్తం మీద 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించి తీర్పు చెప్పింది.